శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్లో వరుడు చేసిన పనికి ఫస్ట్‌నైట్ రోజే నవ దంపతులు విడిపోయారు. మీర్జాపూర్ జిల్లాలోని కచ్వాన్కు చెందిన యువకుడితో వారణాసి జిల్లాలోని కప్సేతికి చెందిన యువతికి మే పదిహేనున వివాహం జరిగింది. వివాహ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నాక ఆరవ రోజున ఇద్దరికి ఫస్ట్‌నైట్ అరేంజ్ చేశారు. అయితే వరుడు కూల్ డ్రింక్లో బీరు, పాలలో మత్తుమందు కలిపి తాగించాడు. తనను మోసం చేసి డ్రగ్స్ ఇచ్చారని తెలుసుకున్న వధువు ఈ విషయాన్ని తన కుటుంబ సభ్యులకు తెలియజేసింది. దీంతో వెంటనే వధువు కుటుంబ సభ్యులు ఆమెను అత్తారింటి నుంచి పుట్టింటికి తీసుకెళ్లారు. అయితే ఆ తర్వాత విషయం గురించి వధువు తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఇరు వర్గాలను పోలీస్ స్టేషన్కు పిలిపించి నచ్చజెప్పేందుకు చాలాసేపే ప్రయత్నించారు. అయితే పంచాయతీలో ఇరు కుటుంబాలు రాజీకి రాలేకపోయారు. ఇక చేసేదేమీ లేక చివరికి ఇరు కుటుంబాలు ఆ పెళ్లిని రద్దు చేసుకున్నాయి.